హీట్ బ్యాగ్ అనమాట. మాకు ఇప్పుడు ఇక్కడ చలి బాగుంటుంది కదా, అందుకనేసి మేము చలికి భరించలేనప్పుడు ఎప్పుడు ఆ హీటర్ వేసుకొని ముందు కూర్చోలేము. అందుకనేసి ఇందులో బాగా నీళ్లు బాగా కాగిచ్చేసి ఇందులో పోసుకుంటాము. దాని తర్వాత ఇది ఇట్లా చేతులు వేడి చేసుకుంటూ కాళ్ళు వేడి చేసుకుంటూ ఉంటాం అనమాట. వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి హీట్ బ్యాగా ఏదో ఉంటుందన్నమాట. ఇది కూడా సేమ్ ఇట్లే. ఇక్కడ ఇది ఓపెన్ చేస్తే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు మనము. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. ఛార్జింగ్ పెట్టుకొని మనము దీన్ని యూజ్ చేయొచ్చు. దీంట్లో జెల్లీ లేదా వాటర్ ఏదో జెల్లీ టైప్ లాంటిది ఉంటుంది అనమాట. ఇది బాగా హీట్ అయిన తర్వాత మనకు ఎక్కడ పెయిన్స్ ఉంటే అక్కడ పెట్టుకోవడానికి యూజ్ చేస్తారు. బట్ మేమైతే ఇక్కడ చలి నుంచి రిలాక్స్ కోసం యూజ్ చేస్తాము. ఇప్పుడు ఇవి రెండే మాకు వింటర్లో రామబాణాలు లాంటివి ఇవి ఉన్నాయి కాబట్టి ఈ 10 or 15 days బాగా చలి పెట్టేటప్పుడు కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది. ఎవరికన్నా యూజ్ అవుతాయి అని అనుకుంటే మీరు ఆన్లైన్లో సెర్చ్ చేయండి, దొరుకుతాయి మీకు ఇవి రెండు. మీకు ఎక్కువగా చలి నుంచి ఇబ్బంది వేస్తుంది అని అనుకున్నప్పుడు ఇవి రెండు వాడండి, మీకు రిలాక్సింగ్గా ఉంటుంది. సో ఇదైతే మా ఆయన ముందే డ్యూటీలో ఉన్నప్పుడే తీసుకున్నాడు. ఇది వచ్చేసి మేము రీసెంట్గా తెప్పించుకున్నాం. బట్ దీనికంటే ఇది బాగా యూజ్ అవుతుంది, వర్తబుల్ అనమాట.
నేను చూపించిన హీట్ బ్యాగ్స్లో ఒకటి వచ్చేసి మనము క్యాప్ ఉంటుందన్నమాట, దానికి ముందల ఆ క్యాప్ తీసేసి నీళ్లు బాగా వేడైన తర్వాత అందులో పోసుకోవాలి. ఒక 5-10 నిమిషాల తర్వాత మీకు దాని హీటింగ్ అనేది తెలుస్తుంది. దాని తర్వాత చిన్నది చూపించిన కదా, అది ఛార్జింగ్ పెడితే అది బాగా హీట్ అయిన తర్వాత దానంతటా అదే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. బట్ అది ఎక్కువ రోజులు అయితే రాదు. మీరు ఒక 15 రోజులు కంటిన్యూగా వాడితే దాని పవర్ అనేది కొంచెం తగ్గుతుంది, హీట్ అవుతుంది, కాకపోతే తొందరగా చల్లగా అయిపోతుంది అనమాట. ఇది కొంచెం లాంగ్ టైం వరకు ఉంటుంది అనమాట బ్లూ కలర్ది అయితే. అంత చలికి ఇబ్బంది పడే వాళ్ళు హీటర్ తీసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. హీటర్ కూడా ఉంది, కాకపోతే దాని ముందు ఎక్కువసేపు ఉండకూడదు మనము. ఎక్కడైనా బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు దీంతో మనం ఉడుకు కూడా కప్పుకోవచ్చు. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.